ఈరోజు రంజాన్ పర్వదినం సందర్భంగా ముస్తాఫా గారి ఇంటికి రావడం జరిగింది. ఈద్ ముబారక్, రంజాన్ శుభాకాంక్షలు ముస్తాఫా గారి కుటుంబ సభ్యులకు తెలిపినాం. అదేవిధంగా హిందూ ముస్లింకు బాయి బాయి అనేటువంటి విధానానికి ఇది సంకేతం. ఎప్పుడు కానీ హిందువులు ముస్లింలు కలిసి ఉండాలి తప్ప మతతత్వంతోనో మత విభేదాలతోనో కొట్లాడుకోవద్దు అనేటువంటి హితం కోసమే హిందూ ముస్లిం కలిసి పండుగలను జరుపుకోవడం జరుగుతుంది. అందుకే హిందూ ముస్లిం బాయి బాయి అనే విధంగా ఉండాలి తప్ప మత విద్వేషాలతో ఉండద్దు. ప్రతి ముస్లింకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అదేవిధంగా మా ముస్తాఫా కూడా అల్లా దయ వల్ల మంచి పొజిషన్లో ఉండాలని, అన్ని రంగాలలో ఉండ సక్సెస్ కావాలని మా అక్బర్ గారి ఇంటికి కూడా పోవడం జరిగింది. అక్బర్ గారి ఇంటికాడ సేమియా తిన్నాం. హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనే విధంగా కలిసి ఉండాలనేటువంటి ఉద్దేశంతో మనకు మనకు మనసు కలిసినటువంటి వాళ్ళు ఉండాలి. అదేవిధంగా ఇఫ్తార్ విందులు లాంటివి కూడా అదే సంకేతం. హిందువులు కానీ ముస్లింలు కానీ కలిసి ఉండడం కోసం, ఆ దేవుని కృపకు పాత్రలు కావడం కోసం, అల్లా కృపకు పాత్రలు కావడం కోసమే ఇఫ్తార్ విందులు అనేటివి ఉంటాయి. కాబట్టి హిందూ ముస్లింలు ఒక రంజాన్కో ముస్లిం ఇంటికి పోవడం కాకుండా ఇంకా వచ్చే పండుగలకు ఒక కొత్త నానుడి ధర్మారంలో చేయాలనేటువంటి నా ఆలోచన. ధర్మారం కాదు, అంతటా కూడా చేయాలి. తెలుగువారి పండుగలకు ముస్లింలు కానీ క్రిస్టియన్ కానీ పిలవాలి. వాళ్ళ పండుగకు మనం పోయి వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ ఆతిథ్యాన్ని స్వీకరించాలి. అట్లయితే ఇంకా మత సామరస్యం. సరే, ఒక దేవుణ్ణి అల్లాను వాళ్ళు అభిమానిస్తారు, హిందువుగా మనం ఇటు హిందూ తత్వంతో ఉంటాం, క్రిస్టియన్ క్రిస్టియన్ మతంతో ఉంటాడు. కాబట్టి అన్ని మతాలు ఒకటే నమ్మకం అనేది ఒకరికి ఒకరి మీద ఒకరికి ఒకరి మీద ఉన్నా కూడా చివరికి భావం ఒకటే అనేటువంటి సంకేతం తెలపడానికి క్రిస్టియన్ పండుగకు వాళ్ళ ఇంటికి పోదాం, హిందువుల పండుగకు మా ఇంటికి వెళ్దాం, ముస్లింల పండుగకు ముస్లిం ఇంటికి కూడా పోయి అందరం కలిసిమెలిసి ఉండాలని, అంతటా ఈ ఈ విధంగా జరగాలని కోరుకుంటూ ముస్తాఫాకు, అక్బర్కు, మొత్తం ముస్లిం సోదరులందరికీ ఈద్ ముబారక్.